నెక్స్ట్ కలెక్షన్ అండి. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి శారీ లేసెస్. శారీ లేసెస్ ఇప్పుడు ప్రజెంట్ ట్రెండ్లో నడుస్తున్నాయి అన్నమాట. సో ఇప్పుడు మనకి ప్లెయిన్ శారీస్కి యూస్ చేసుకోవచ్చు, అదే విధంగా పట్టు శారీస్కి యూస్ చేసుకోవచ్చు, లెహెంగాస్కి, లాంగ్ ఫ్రాక్స్కి ఎలాగైనా యూస్ చేసుకోవచ్చు. శారీ లేసెస్ అనేవి మార్కెట్లో చాలా ప్రైజెస్ చెప్తున్నారండి. Eight hundred, thousand, eleven hundred, ఎవరికి నచ్చిన ప్రైజెస్ వాళ్ళకనమాట. సో హెవీగా ఉంటున్నాయి ప్రైజెస్. సో ఈ రోజు మీకు శారీ లేసెస్ రీజనబుల్ ఇవ్వడానికి మనం వచ్చేసాం. చాలా రీజనబుల్ ఇస్తాను, చెక్ చేయండి. సో ఎక్స్పెక్ట్ చేయలేని ప్రైస్లో శారీ లేస్ ఇలా మనకి లీఫ్ డిజైన్ వచ్చింది. సో ఈ విధంగా లీఫ్ డిజైన్ వచ్చింది. అండ్ ప్రతి లీఫ్కి చెమ్కి జాయిన్ చేసి ఉంది చూడండి, చుట్టూ స్టిచ్ చేసి ఉంది. సో ప్రతి లీఫ్కి మొత్తం ఓవరాల్ చెమ్కి అసలు చాలా షైనింగ్గా కనిపిస్తుంది. సో మనకు పట్టు శారీస్కి బాగుంటుంది. ఇప్పుడు ట్రెండింగ్లో నడుస్తుంది లీఫ్ డిజైన్, స్టైలిష్గా కూడా ఉంటుంది. సో నార్మల్ కట్ వర్కే కాకుండా లీఫ్ డిజైన్ కాబట్టి చాలా స్టైల్గా ఉంటుంది. సో ఫ్యాన్సీ శారీస్కి యూస్ చేయొచ్చు, అదేవిధంగా పట్టు శారీస్, లాంగ్ ఫ్రాక్ సంథింగ్ దేనికైనా, లెహెంగాస్కి ట్రెండింగ్లో ఉన్న కలెక్షన్. చెక్ చేయండి, కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి, రీజనబుల్ ప్రైజెస్లో ఇవ్వడం జరుగుతుంది.